మహిమాన్వితుడు, మహోన్నతుడు, ఘనుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనములు. అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అంటే ఆయన యొక్క మహిమ కృప మన పట్ల హెచ్చుగా ఉన్నది. ఈ లోక ప్రయాణంలో దేవుడు మనకు తోడుగా లేకపోతే మనం ఏ కార్యం చేయలేము. ఆకాశమును భూమిని గతించిన దేవుని యొక్క మాట, ఆయన వాక్కు నెరవేరక మారదు. ప్రస్తుత కాలంలో అనేక కరువులు, కాటకాలు, యుద్ధాలు, అనేకమైన విపత్కరమైన సంఘటనలు దేశంలో జరుగుతున్నాయంటే ఆయన రాకడ సమీపిస్తుంది. మనం బుద్ధిగల కన్యకల వలె విశ్వాసం కలిగి దేవుని యొక్క వాక్యం పట్ల మక్కువ కలిగి ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఆ యొక్క జీవితాన్ని నిరీక్షణకు విశ్వాసంతో కనిపెట్టుకోవారు ఉండాలి. ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో మనలందరినీ ప్రేమించిన అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 4వ వచనం. విడువబడని దానవని నీవు ఇక మీదట నీవు అనబడదువు, పాడైపోయినదని ఇకను నీ దేశం గూర్చి చెప్పబడదు. ఎప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికి పేరు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించున్నాడు, నీ దేశము వివాహితమవును. పాప బంధకంలో నుంచి విడిపించిన దేవుడు, ఈ లోకమైన శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు మనకి ఈ లోకంలో ఎవరు ఆదరింపబోయినా, పలకరింపబోయినా, ప్రేమించకపోయినా, అనేక రీతులుగా మనం ఒంటరి స్థితిలో గడుపుతున్నామేమో, మన దేవుడు పట్టించుకోవడం లేదు, ఈ మనుషులు పట్టించుకోవడం లేదు, స్నేహితులు బంధువులు వెలివేసినారు, నేను ఒంటరి స్థితిలో ఉన్నాను, నాకు ఎవరు ఆధారాలు అని చెప్పేసి ఇటు యొక్క పరిస్థితులు కూడా నువ్వు వెలుచున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో అంటున్న మాట ఏంటంటే, విడవబడదానివని ఇక నీవు అనబడదు, ఇక నీ దేశంలో పాడనే మాట కూడా వినపడదు. నీ యొక్క దేశాన్ని నేను నీకును, నువ్వు నివసిస్తున్న ప్రాంతానికి, నీ భూమికి, నీ పనిలోను, నీ ఉద్యమంలోను ఎప్సిబా నీకును బ్యూలా నీ పేరు పెట్టవాలని చెప్పి దేవుడు ఈరోజు ఎంతగానో సంతోషిస్తున్నాడు. అంటే ప్రభువు మన జీవితంలో ఆయన ప్రణాళిక బహు గొప్పగా ఉంటుంది. మనకు అర్థం కాని స్థితిలో ఉంటాం, అయోమయ స్థితిలో ఉంటాం, ఏమి జరుగుతుందో ఏమి జరగబోతుందో విచారణ కలిగి ఉంటాం. కానీ మన జీవితంలో గత దినాలలో మనం అనుభవించిన శాపము, అనుభవించిన వేదన, దుఃఖకరము ఈరోజు దేవుడు కొట్టిపారవేసినాడు. అంటే ఈ లోకంలో విడవబడిన దానవని, మరి వెలివేయబడిన వాడవని, నీకెవరు లేవని ఇంతకాలం నువ్వు బాధపడి వేదన పడినావేమో, దేవుడు ఉదయకాల సమయంలో నీతో అంటున్న మాట ఏంటంటే, విడవబడదానవని నీవు ఇక అనబడను. పాడైపోయిందని చెప్పేసి నీ దేశంలో మాటైనా కానీ, నీ జీవితంలో కానీ, నీ కుటుంబ స్థితిలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, మరి దాంపత్య జీవితంలో కానీ, భార్యాభర్తలు ఏ విషయం కూడా ఇంకా నువ్వు విడవబడదానవని నీ దేశంలో పాడున్న మాట వినకుండా నీకు ఒక మంచి పేరు, అంటే నువ్వు ఒక ఎప్సిబా నీకు పేరును, బ్యూలా అంటే బ్యూలా అంటే పవిత్రుడు, అంటే పరిశుద్ధపరచబడినది. హెప్సిబా అంటే ఇష్టుడు, అంటే నువ్వు దేవునికి ఎంతో ఇష్టుడు, ఇష్టురాలివి. కాబట్టి దేవుడు నీ పట్ల కృప చూపించి నీకు పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిన్ను ఇష్టపడి ప్రేమించిన దేవుడు నీ దేశానికి, నీ రాష్ట్రానికి మంచి పేరు, మంచి ఖ్యాతి నీ కుటుంబానికి అందజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి సహోదర, నీ జీవితం అనేక సమస్యలు, అనేక విచారణ, అనేకమైన శోధనలు అనుభవిస్తున్నావేమో. ఎవరు సహాయం చేసేవారు లేనప్పటికీ నువ్వు దిగులు పడవద్దు. దేవుడిని పట్టించుకుంటున్నాడు, దేవునిని ఇష్టపడుతున్నాడు, దేవునిని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి దేవుడు నీ యొక్క మార్గము గమ్యం దయచేసి నిన్ను ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. ఈ లోకపరమైన దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు ఇష్టడు కాబట్టి. దేవుని ఖ్యాతిని పెంచబోతున్నాడు, దేవుని యొక్క ఉద్యోగాన్ని ప్రమోషన్ చేయబోతున్నాడు, దేవునికి వివాహం చేయబోతున్నాడు. దేవుని ఏ స్థితిలో నువ్వు విడవబడినని చెప్పేసి ఈ లోకాన్ని ఇంతకాలము ఇంకా నువ్వు విడవబడేదాని కాదు. నువ్వు దేవుని స్వరూపం వెలబట్టి కొనుక్కున్న దానివి. దేవుని యొక్క శక్తిని బట్టి నీ యొక్క అపవిత్రను పరిశుద్ధపరిచి పవిత్రపరిచి అందరినీ చీదరించుకొని నేను ఇష్టపడక ఆయా రీతిని బాధపెట్టిన దేవుని ఇష్టురాలుగా ఇష్టుడిగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో దిగులు చెందవద్దు, భయపడవద్దు. దేవుడే నీకు ఆధారం. ఈ లోకపరమైన అనేకమైన నువ్వు మరి సమస్యలు, అనేక మంది నువ్వు ఆధారపడి అనేక నష్టం నువ్వు గురైనా కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నా సొత్తైన జనాంగము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు ఇష్టడుగా నీ పేరు మంచి ఖ్యాతిని అనుగ్రహించి అది నువ్వు పరిశుద్ధపరిచి నీ జీవితానికి నిన్ను బట్టి నేను సంతోషించాను, దేవుని మార్చుకుంటానని చెప్పేసి మన శక్తిని బట్టి, మన బలం బట్టి, మన జ్ఞానం బట్టి కాదు, ఆయన కృప ద్వారానే నీ జీవితాన్ని ఆయన స్వరూపమును మార్చుకొని ఆయన నీ ద్వారా ఆనందించబోతున్నాడు, నీ ద్వారా సంతోషపరచబోతున్నాడు. ఇంకా నీ జీవితాన్ని నువ్వు నివసించిన ప్రాంతంలో, నీ దేశంలో, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య నువ్వు ఎక్కడైతే అవమానించబడ్డావు, ఎక్కడైతే విడవడని చెప్పేసి వేదన ఒంటరి స్థితిని అనుభవించి బాధపడినావో అక్కడ నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అక్కడ నీ అందరూ ఇష్టపడేవారుగా తృణీకరింపబడిన వారందరూ మరి నీ ఎదుటికి వచ్చి నిష్ఠుడిగా ఇష్టురాలుగా చేయబోయి నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చిన ప్రియ సహోదరి సహోదరు, ధైర్యం కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, ఏ విషయంలో కృంగిపోదు. దేవుడు నీ యొక్క జీవిత ప్రణాళికను మార్చబోతున్నాడు. ఈ ఒంటరి స్థితి నుంచి విడిపింపబోతున్నాడు, బంధకం నుంచి విడిపింపబోతున్నాడు. దేవుడు నీకు మంచి మార్గం చేసి నీ యొక్క దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో లేని మనందరం కలిసి ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం ప్రభా, ఈ లోకపరం అనేక మంది మమ్మల్ని ద్వేషించింది, మమ్మల్ని విడిపింపలేక, విమోచన లేక మమ్మల్ని వెలివేసి అయ్యా మమ్మల్ని ఎంతగానో బాధ పెట్టిన వారి మధ్య ప్రభా ఇంకా మమ్మల్ని విడవబడదారని చెప్పేసి నీకు ఇష్టడు నీ ప్రియ కుమారుడుగా ఇష్టరాలుగా తను పవిత్రపరిచి విధానం బట్టి స్తుతులు స్తోత్రం ప్రభా. అయ్యా నీ ప్రియ బిడ్డలు తండ్రి ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం ఈ వాగ్దానం నెరవేర్చండి అయ్యా. ఏ విషయంలో కృంగిపోతున్నారో, ఈ లోకపరంగా వెలివేయబడినప్పటికీ, ఈ లోకపరమైన తండ్రి ప్రవేశ నిందలు అవమానం మోస్తున్నప్పటికీ తండ్రి అయ్యా వాళ్ళకు ఒక మంచి ఏదని ప్రవేశ ఎఫ్సీ వాళ్ళ కుటుంబానికి, బ్యూలాని వాళ్ళ జీవితానికి మంచి పేరు దయచేసి ఆ యొక్క ఇష్టరాలుగా, ఒక పవిత్రుడుగా, పరిశుద్ధుడుగా నీ నామను మహింపరచు వాళ్ళ జీవితం గొప్ప కార్యం జరిపించమని వేడుకుంటున్నాం తండ్రి. అలిసిపోయి సొలిసిపోయి మార్గం లేక గమ్యం లేక కృంగిపోయిన వాళ్ళ జీవితం లేవనెత్తమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా అడ్మిషన్ గురించి వాళ్ళు మళ్ళీ ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మరి ఏ కాలేజీలో అయితేనేమి ఏ అడ్మిషన్ రావాలని చెప్పి, ఏ ఉద్యోగ ప్రయత్నంలో ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పటికీ, ఏ సమస్యలు ఉన్నప్పటికీ వాళ్ళు నీ తోడుగా నీడుగా ప్రభా. వారి యొక్క పక్షంలో నువ్వు తోడుగా ఉండి అయ్యా వారిని ఆనందించి వారికి వాళ్ళ జీవితం గొప్ప కార్యం జరిపించిన ప్రార్థన చేస్తున్నాం. రక్షణ లేకుండా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, కృంగిన వాళ్ళు లేవనెత్తని ఎటు ఎటు వెళ్ళాలో తెలియని వారికి మార్గం చూపించమని వేడుకుంటున్నాం. అనారోగ్య స్థితులు సంపూర్ణ విడుదల దయచేయండి, ఆరోగ్యం దయచేయమని వేడుకుంటూ ఈ రోజు దీని వాగ్దానం చూసిన ప్రియ బిడ్డలను పరిశుద్ధాత్మ కార్యం జరిపించి షేర్ చేస్తున్న బిడ్డల పట్ల సబ్సిడీ కుటుంబానికి పరిశుద్ధాత్మ మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క కడవరి మినిస్ట్రీ నుంచి ప్రార్థన చేయండి. ఈ మినిస్ట్రీని విస్తరించలాగున అనేకులు దేవుని యొక్క సువార్త మరి దేవుని మాట వాళ్ళకి మనకు ఆధారం కాబట్టి మీ కుటుంబీకులకు, బంధువులకు, ఆత్మీయులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ఈ సోషల్ మీడియా ద్వారా మీరు షేర్ చేయడం ద్వారా, ఈ యొక్క లింక్ వారు పంపడం ద్వారా వారు దేవునితో వారి కుటుంబాన్ని దీవించబడి ఆదరించబడుతుంది. తద్వారా ఆ పంపడించిన మీ కుటుంబాలు కూడా దేవుడు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ యొక్క వాగ్దానం షేర్ చేసిన బిడ్డలకు ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తుతులు. అదేవిధంగా కడవరి మినిస్ట్రీ ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయను కాక. మీ అందరి ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.